అలాగేనండి, నేను చూసుకుంటాగా. సరే. రే, కిందింటి వాళ్ళు ఊరెళ్తున్నారంట, వాళ్ళ అమ్మాయి
నాన్నగారు.
అమ్మాయా?
మన ఇంటికే లంచ్కి వస్తుందంట. నీకే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు.
అలానే నాన్నగారు.
అమ్మాయి అనగానే వచ్చేసాడు.
Hi uncle.
Hi అమ్మా, మా పెద్ద అబ్బాయి బీకామ్ కామర్స్,
హాయ్ అండి.
హాయ్.
మా చిన్న అబ్బాయి బీటెక్ బ్యావర్స్.
నాన్న
నాన్న నేను ఆఫీస్కి వెళ్తున్నా.
మీ పెద్దబ్బాయి మ్యారీడ్ అనుకుంటా?
అవునమ్మా, ఆషాఢం కదా, మా కోడలు పుట్టింటికి వెళ్ళింది. ఏ మాటకి ఆ మాట, మా పెద్ద అబ్బాయి కోడలు చిలక గోరింక.
నాన్న మరి నేను?
ఇంట్లో బొద్దింకురా నువ్వు. రే, అమ్మాయి వచ్చి చాలాసేపు అయిందా? వెళ్ళి కూల్ డ్రింక్ తీసుకురా.
అలానే నాన్నగారు. నాన్న డబ్బులు.
ఓ, నువ్వు ఖాళీ కదా, జాబ్ లేదు కదా, సరే డబ్బులు ఫోన్పే చేస్తానులే, వెళ్ళు.
అయ్యో, మీకు జాబ్ లేదా? మా కంపెనీలో హైరింగ్ అవుతుంది. మీకు హిందీ వస్తే జాబ్ వచ్చేసినట్టే.
ఏది మనకొచ్చిన హిందీ మాట్లాడరా.
गाड़ी संख्या दो तीन पाँच छः विशाखापट्टनम पलासा पैसेंजर एक नंबर प्लेटफॉर्म पर आ रही है।
పలాస ప్యాసింజరా? నీకు దండం బాబు, వెళ్ళు. ఫుడ్ చాలా బాగుంది అంకుల్. బాయ్.
బాయ్.
బా, నువ్వు అంకులా? నీ పిల్ల. బాయ్ అమ్మా.
బాయ్.
రే చిన్నోడా, అదే ఈరోజు తాతగారు వర్ధంతి కదా, అదే ఈ వాట్సాప్లోని ఫోటో పెట్టి వెనకాతలు ఏదో పాట పెడతారు కదా,
చిన్నోడా అయితే స్టేటస్.
అదే కొంచెం పెట్టరా.
అమ్మాయి ముందు పరువు తీసినప్పుడు లేదు కానీ ఇలాంటి వాటికి చిన్నోడు కావాలి.
పెట్టరా.
ఇటే మనం లేకపోతే ఏమైపోతాడో.
చెప్పరా పెద్దోడా,
నాన్న ఆ స్టేటస్ ఏంటి నాన్న?
ఏమైందిరా?
ఒకసారి ఏం పెట్టావో చూసుకో.
ఓకే. రే.